ఈరోజు మన వీడియోలో దీపావళి నుండి అంటే 19వ తారీఖు నుండి guruvu వక్రిస్తున్నాడు, అతిచారంలో వక్రిస్తున్నాడు. అలాంటి guruvu వక్రించి మళ్ళీ మిథున రాశిలోకి వెళ్ళి వక్రించడం వలన మార్చి 11 వరకు కూడా గురువు వక్రం అనేది ఉండబోతుంది. ఈ గురువు వక్రం ఉండడం వలన రాహు బలం అనేది పెరుగుతుంది. rahuvu మీ జాతక చక్రంలో కొన్ని స్థానాలను చూస్తున్నాడు. ఆ స్థానాలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన సంఘటనలు అనేవి ఈ 4-5 నెలల్లో బాగా జరగబోతున్నాయి. ఈ వీడియో అందరి కోసం కాదు, డీప్ అంటే బాగా ఇబ్బందులు, కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుందా లేదా అని ఎదురు చూస్తున్న kumbharasi వాళ్ళందరికీ కూడా ఈ 5 నెలల్లో వాటిని మీరు ఎలా సాల్వ్ చేసుకుంటే అవి సాల్వ్ అవుతాయి, ఏ డైరెక్షన్లో మీరు ముందుకు వెళ్ళాలి అనే కొన్ని ఇంపార్టెంట్ విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, businessproblems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశమహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజులలోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న kumbharasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. kumbharasi వారందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి నుంచి మీ లైఫ్లో కొత్త వెలుగులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే ఈరోజు ఈ వీడియోలో దీపావళి నుంచి kumbharasi వారి జీవితం కొత్త కొత్త మలుపులు తిరుగుతుందని టైటిల్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఈ 19వ తారీఖున గురుడు వక్రిస్తున్నాడు. గురువు వక్రించి కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. అంటే మీకు 6వ స్థానంలోకి వస్తున్నాడు. మొన్నటి వరకు పంచమంలో ఉండి గురుబలంతో చాలా వరకు పర్వాలేదు అనుకుంటున్న kumbharasi వాళ్ళందరికీ కూడా గురుబలం వెళ్ళిపోయిందా, లేకపోతే 6వ స్థానంలోకి రావడం వలన ఏమవుతుంది అనే విషయం కంటే ముఖ్యంగా గురువు వక్రించాడు. వక్రించినప్పుడు ఏమవుతుందంటే లోకాన్ని అన్నిటికీ కూడా శుభాన్ని కలిగించే గురువు వక్రించినప్పుడు మిగతా పాపగ్రహాల ప్రభావం అనేది ఎక్కువైపోతుంది, గురుబలం అనేది తక్కువైపోతుంది. చాలామంది ఏంటంటే గురుబలం ఉండడం వలన లక్ష పాపాలు, లక్ష దోషాలు వీటిలన్నీ ఉన్నా సరే చాలా వరకు అవన్నీ తగలకుండా ఏదో రకంగా లైఫ్లో ముందుకు వెళ్తూ ఉంటారు. ఇలా వక్రించినప్పుడు ఏంటంటే అవన్నీ కూడా మనల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మన జాతకంలో ఉన్న కాలసర్ప దోషాలు కానివ్వండి, పితృదోషాలు కానివ్వండి, మిగతా దోషాలన్నీ కూడా మనల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా రాహు ఎఫెక్ట్ అనేది కలియుగంలో రాహు ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ రాహు ఎఫెక్ట్ అనేది మార్చి 11 వరకు కూడా మీ మీద ఎక్కువ ఉండబోతుంది. ఎందుకంటే ముఖ్యంగా గురువు మార్చి 11 వరకు కూడా, డిసెంబర్ వరకు మేము 6లో, తర్వాత మళ్ళీ 5లోకి వచ్చి అక్కడ వక్రిస్తున్నాడు కాబట్టి మార్చి 11 వరకు కూడా గురువు వక్రించే ఉంటున్నాడు. గురువు యొక్క శుభదృష్టి అనేది ప్రతి ఒక్కళ్ళ మీద లేదు. అలాగే రాహు యొక్క బలం పెరిగిపోతుంది. రాహు మీ జాతక చక్రంలో 1వ స్థానంలో మీ రాశిలోనే ఉన్నాడు. ఆ రాశిలో ఉన్న rahuvu 5, 7, 9తో మీ 5వ స్థానాన్ని, 7వ స్థానాన్ని, 9వ స్థానాన్ని చూస్తున్నాడు. ఇలా 5, 7, 9 స్థానాన్ని చూడడం వలన ఈ రాశులకు సంబంధించి, ఈ స్థానాలకు సంబంధించి చాలా వరకు రిజల్ట్స్లో మార్పులన్నీ రాబోతున్నాయి. ఇది ఎలా తీసుకోవాలి అంటే ముఖ్యంగా నార్మల్ లైఫ్ అంటే మనం లేచామా, తిన్నామా, ఓ 10,000 జాబ్కో, 20,000 జాబ్కో, 1,00,000 రూపాయల జాబ్కో వెళ్ళడం, ఆ పని చేసేసుకోవడం, సాయంత్రం వచ్చి పడుకోవడం, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ గురువు మారడం వల్ల, గురువు వక్రం రావడం వల్ల, రాహు చూడడం వల్ల ఏమీ రాదు. కొంతమందికి డీప్ డిజైర్స్, డీప్ ఫీలింగ్స్ ఉంటాయన్నమాట. వీళ్ళకి ఏదో జరగాలి, ఖచ్చితంగా ఇది జరగాలని వెయిట్ చేస్తూ ఉంటారనమాట. అది ఫైనాన్షియల్గా నేను కోటీశ్వరుని అవ్వాలి, లేకపోతే ఈ ఉద్యోగం తెచ్చుకోవాలి, లేకపోతే ఫారెన్ వెళ్ళాలి, లేదంటే పెద్ద పెద్ద business చేయాలి, లైఫ్ను మార్చుకోవాలని ప్రతిసారి కూడా ట్రై చేసి మళ్ళీ ఆగిపోవటం అనమాట. ప్రతిసారి ట్రై చేసి మళ్ళీ ఆగిపోవటం. ఇలా ఉన్న వాళ్ళకి కొంతమందికి రిలేషన్షిప్ పరంగా అంటే కొంతమంది లవ్ చేసి ఫెయిల్ అయిపోయి వాళ్ళకి మ్యారేజ్ అయిపోయినా వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉండడం, దాని నుంచి చేంజ్ అవ్వలేక అలాగే ఉండిపోవడం, లేకపోతే కొంతమంది డీప్ ఎమోషనల్ కనెక్షన్తో విపరీతంగా బాధపడడం, ఒబిషన్, ఫియర్స్, ఒంటరిగా ఉండడం, ఇలాంటి ఈ స్థితి నుంచి ఎలా అయినా సరే మారాలి అని ప్రయత్నిస్తున్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ టైంలో కొంత దారులు కనపడే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కొంతమందికి ఏంటంటే చాలా తెలివితేటలు ఉంటాయి, ఏదో చేసేయాలనుకుంటారు, ఊహల్లో పెద్ద పెద్ద కోటలు ఊహల్లోనే కట్టేస్తారు. అవి జరగడం కోసం ఎంత ప్రయత్నిస్తున్నా జరగవన్నమాట, ఏదో ఒక ఇబ్బందులు. ఇలాంటి వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఈ టైంలో కొంత మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రాహు యొక్క అంటే ఎప్పుడైనా సరే రాహు ఏంటంటే మనకి జరగని వాటిని ఇంపాసిబుల్ థింగ్స్ని చేసే అవకాశం ఉంటుంది. ఈ 6 నెలల కాలంలో ఈ వీడియో అందరికీ అర్థమవుతుంది అనమాట, కొంతమందికి అర్థమైంది. ఎందుకంటే ఎవరైతే ఈ చాలా వరకు కూడా ఈ పరిస్థితులు నేను తట్టుకోలేకపోతున్నాను, నేను ఒక స్థాయికి వెళ్ళాలి, ఒక రేంజ్కి వెళ్ళాలి, నేను అనుకున్నది సాధించాలి, నేను నలుగురు చెప్పించుకునే స్థితిలో కాదు, నలుగురు చెప్పే స్థితిలో ఉండాలి, పొలిటికల్గా బాగా సక్సెస్ అవ్వాలి, ప్రజెంట్ స్థితిని మార్చుకోవాలి అనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఈ టైం అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈ టైంలో ఎలాంటి హార్డ్ వర్క్ చేయాలంటే అసలు ఎప్పుడు చూడనంత హార్డ్ వర్క్, అది దైవపరంగా అలాగే వర్క్ పరంగా అన్ని రకాలుగా అనమాట. ఇటు లక్ సంపాదించుకుంటూ అలాగే మీరు కావాల్సిన దానికోసం బాగా స్ట్రగుల్ చేస్తే ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి రాహు రాశిలో ఉండడం వలన ఓవర్ అటాచ్మెంట్ టు సెల్ఫ్ image అనమాట. నా ఇమేజ్ పోకూడదు, నేను ఏదో పెద్ద భగవంతులాగా అందరికీ కనిపించాలి, నాకు పెద్ద పేరు ప్రఖ్యాతులు కావాలి అనుకుంటూ నలిగిపోతున్నారు. అలాగే హఠాత్తుగా కొన్ని కొన్ని మూడ్ స్వింగ్స్, సంఘటనలు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాయి. ఈగోతో ప్రతిదీ కూడా డెసిషన్స్ అనేవి అటు ఇటుగా మారిపోతున్నాయి అనమాట. మీ ఈగో, మీ మూడ్ని బట్టి డెసిషన్స్ తీసుకోవడం, దాన్ని బట్టి పరిస్థితులు మార్చుకోవడం, ఇలాంటి ఫలితాలు అనేది రాహు ఇస్తున్నాడు. వీటి వల్ల ఏంటంటే ఏం జరుగుతుందో అర్థం కాక చాలా వరకు కూడా వ్యక్తిగత జీవితం కానీ ప్రొఫెషనల్ జీవితం కానీ అటు సగం ఇటు సగం అన్నట్టు ఉంది. అలాగే ముఖ్యంగా ఎక్కువగా అసలు ఈ స్థితి నుంచి ఇది మారదిక, ఈ లైఫ్ ఇంతే, లేకపోతే మనం అనుకున్నది జరగదు అనుకున్న kumbharasi వాళ్ళందరూ కూడా ఈ మార్చి 11 వరకు కూడా మీకు రాహు చూస్తున్న స్థానాలు చూడండి. రాశిలో ఉన్నాడు, మీ 5వ స్థానాన్ని, 7వ స్థానాన్ని, 10వ స్థానాన్ని చూస్తున్నాడు. మెయిన్గా 5వ స్థానం అనగానే మీకు సంబంధించిన లక్కు, గ్యాంబ్లింగ్ కావచ్చు, రిస్క్ ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, స్పెక్యులేషన్, ఏదైనా పెద్ద వెంచర్ స్టార్ట్ చేద్దాం, పెద్ద బిల్డింగు సంబంధించిన కాంట్రాక్ట్లు, లేకపోతే అద్దెకి తీసుకోవడం, ఏదైనా పెద్ద బిజినెస్లు చేద్దాం, ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు ట్రై చేస్తే ఖచ్చితంగా జరుగుతుంది. అంటే కుంభరాశిలో వాళ్ళందరూ కూడా డైరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్ పెట్టలేదు జరుగుతుందా అంటే ఖచ్చితంగా మీ దైవ బలాన్ని పెంచుకుంటూ రోజు గుడికెళ్తూ మీ దశకు సంబంధించిన స్తోత్రాన్ని, లేకపోతే లగ్నాధిపతికి సంబంధించిన స్తోత్రాన్ని రోజు చదువుకుంటూ ఈ 6 నెలల్లో కనుక మీరు యాంబిషియస్గా గట్టిగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా మీకు సంబంధించిన పొలిటికల్ కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, బిజినెస్గా కానివ్వండి, మంచి సక్సెస్ అనేది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇంపాసిబుల్ థింగ్స్ అనేవి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే 7th హౌస్ని చూస్తున్నారు, పార్ట్నర్షిప్స్, రిలేషన్షిప్స్, మీకు ఇల్లీగలు, గడిద గుడ్డు, గోంగూర పచ్చడి, ఎఫ్ఐఆర్స్ ఏవైనా అవ్వచ్చు. ఆ రిలేషన్షిప్స్కి సంబంధించి మీరు మైండ్లో ఇది జరగాలనుకుంటున్నారు, ఇది అయితేనే నేను హ్యాపీగా ఉంటాను, ఇది అయితేనే మనశ్శాంతిగా ఉంటాను, ఇలా అయితేనే నేను అసలు బతుకుతాను, లేకపోతే అనవసరం ఈ జీవితం, ఇలా రిలేషన్షిప్స్లో కొట్టుమిట్లాడుతున్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా వాటికి సంబంధించి పాజిటివ్నెస్ అనేది వస్తుంది. మీ లగ్నాధిపతికి దశానాథుడికి సంబంధించిన ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళండి, గట్టిగా ప్రయత్నించండి, ప్రతిరోజు కూడా 100% ట్రై చేయండి, తప్పకుండా జరుగుతుందన్నమాట. ఇక 10వ స్థానాన్ని చూస్తున్నాడు, కర్మస్థానాన్ని. నేను ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నాను, పెద్ద జాబ్ తెచ్చుకోవాలనుకుంటున్నాను, కలెక్టర్ అవ్వాలనుకుంటున్నాను, లేకపోతే ఏది అవ్వాలనుకుంటున్నారు దానికి సంబంధించి డెసిషన్స్ తీసుకోండి. దానికి సంబంధించి కోచింగ్ సెంటర్కి వెళ్ళిపోతారో లేకపోతే ఫారెన్ వెళ్ళటం కోసం ఏం చేయాలనుకుంటున్నారో బ్యాక్గ్రౌండ్ వర్క్ ఇదంతా ఇంతవరకు ఊహల్లో ఉంది, ప్రాక్టికల్గా వర్క్ చేయండి. లగ్నాధిపతికి దశానాథుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాలను మంత్రాలను రోజు చదవండి. రోజు అదొక 300 ఇదొక 300. ఇంకెలా అంటే 100% నేను సాధించాలి, ఇది జరిగితేనే నాకు మనశ్శాంతి, అసలు ఇది జరిగితేనే నేను బతుకుండడం అవసరం అని అంత గట్టిగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ టైంలో మీరు బాగా గట్టిగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇది ఏ రాశి వాళ్ళకి లేనంత లక్ అనమాట. ఎందుకంటే మిగతా రాశి వాళ్ళకి మిగతా మిగతా స్థానాలు అనమాట. kumbharasi వారికి రాశిలో ఉండి రాశి 5, 7, 10 స్థానాలు చూడడం వలన తప్పకుండా మెరుగైన ఫలితాలు వస్తాయి. అలాగే 9వ స్థానానికి సంబంధించి కూడా మంచి ఫలితాలు వస్తాయి. రాశికి సంబంధించి క్రిటికల్ problems ఏం వచ్చినా సరే వాటిని ధైర్యంగా ఎదుర్కొనే అంత శక్తిని ఇస్తాడు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ఎంత మాయ చేస్తే అంత చక్కటి లైఫ్ ఉంటుందన్నమాట. రాహు అంటే మాయ, రాహు అంటే ఇల్యూజన్ అనమాట. అంటే ఏంటంటే ఎక్కడికక్కడ జాగ్రత్తగా ఎలా చేయాలో అలా చేసుకుంటూ వస్తే అసలు మిమ్మల్ని ఎవ్వరూ క్యాచ్ చేయలేరు. మీరు అద్భుతమైన విజయాలు అందుకుపోతున్నారు.